నమస్తే మన ఆంధ్ర తెలంగాణ స్వాగతం నా పేరు దేవి నేటి వార్తలు కోనసీమలో దారుణం అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ఐ పోలవరం మండలం బాణాపురం గ్రామంలో పది ఏళ్ల బాలికపై పునరావృతంగా అఘాయత్నం జరిగినట్లు కుటుంబ సభ్యులు ఆరోపణలు స్థానికులు రాయపురెడ్డి సత్య వెంకటకృష్ణ ఆలియస్ బాబి పేరును గుర్తించారు బాలిక తల్లి ఫిర్యాదు ఆధారంగా పోలీసులు పోక్సో చట్టం కింద కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు మాది పోలవరం మండలం అండి మా పాప సిక్స్త్ క్లాస్ చదువుకుంటుందండి అక్కడ రాయిపిరెడ్డి బాబి అని ఆయన కూడా పీటీ టీచర్గా వర్క్ చేస్తున్నారండి తరచూ దార్లు చాక్లెట్లు బిస్కెట్లు ఇవన్నీ ఇచ్చేవారంటండి ఒకసారి నాకు డౌట్ వచ్చి ఒకసారి ఇంటికి వచ్చేస్తే డౌట్ వచ్చి మా పాపని అడిగితే వివరాలు అన్నీ ముందు భయపడితే చెప్పలేదండి ఏంటి ఎందుకు ఇస్తున్నారు ఇవన్నీ అడిగితే అప్పుడు ఇలా ఇలా జరిగిందని చెప్పేసి లైంగికంగా నన్ను టార్చర్ పెట్టాడని చెప్పి బాధపడిందండి అందుకని నా పాప బాధలు నాకు ఇంకా నేను తట్టుకోలేకపోయానండి వెంటనే నేను అయితే ఇలాగ అనుకున్నానండి ఈ ఎదవని స్వాట్లు చంపేయాలి వెళ్ళి అన్నంత కసి నాలుగు పెరిగిపోయిందండి కాకపోతే పెద్దవాళ్ళు ఉన్నారు కదా మా అన్నయంత ఆలోచించుకొని ఇలాగ చేసుకున్నానండి నేను జరిగిన అన్యాయం ఇంకా వేరే పాపకి ఎవరికి జరగకూడదని ఇటువంటి ఎదవులకి ఏ శిక్ష అయితే ఉన్నదో న్యాయవ్యాధులు అలాంటి శిక్ష వేయాలని నేను కోరుకుంటున్నానండి దగ్గరగా ఏమి కాదండి వరుస కన్నయ్య అవుతారండి అంతే చాక్లెట్లు బిస్కెట్లు ఇచ్చి రూమ్కి తీసుకుని వెళ్ళి ఇలా లైక్ లైంగికంగా చేసినట్లు నాకు చెప్పిందండి